Hello friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లోనే చాలా ఈజీగా స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో ఉల్లి పరోటాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఉల్లి పరోటాను ఉదయం టిఫిన్లోకైనా, నైట్ డిన్నర్లోకైనా, లేదంటే లంచ్ బాక్స్లోకైనా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి సింపుల్గా, టేస్టీగా, స్పైసీగా ఉల్లి పరోటా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఉల్లి పరోటా తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని ఈ పిండిలో అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి అంతా ఇలా కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ చపాతీకి పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా పిండి అయితే సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపు పెట్టుకున్న పిండి ముద్దకు పైన ఆరిపోకోకుండా కొద్దిగా నూనెని వేసుకొని పిండి ముద్దకంతా పట్టించేసుకొని ఒక ప్లేట్ మూసిపెట్టుకొని ఒక 10 నిమిషాలు పిండిని నానబెట్టుకోవాలి. పిండి నానే లోపల ఉల్లిపాయ పరోటాకు స్టఫింగ్ అయితే తయారు చేసుకో. ఒక ప్లేట్లోకి ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలను పైన పొట్టు తీసేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా పొడవుగా పల్చగా కట్ చేసుకోవాలి.
కుందాము.
ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా విడివిడిగా చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ ఇలా పొడి పొడిగా చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala powder, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు పప్పుల పొడిని వేసుకోవాలి. ఈ పప్పుల పొడి వేయడం వల్ల ఈ పరోటా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోనే కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలకు ఉప్పు, కారం, అలాగే పప్పుల పొడి, కొత్తిమీర అన్నీ బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో పప్పుల పొడి వేయడం వల్ల ఉల్లిపాయల నుంచి వాటర్ రిలీజ్ అవ్వకుండా మంచిగా హెల్ప్ అవుతుంది. అలాగే పరోటా కూడా మంచి రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంత బాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పిండి నానిందో లేదో చూద్దాము. పిండి కూడా మనకు బాగా చక్కగా నానిపోయింది చూడండి, బాగా సాఫ్ట్గా నానిపోయింది. ఒక్కసారి ఈ పిండిని కలుపుకుందాము. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని 2 భాగాలుగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా 2 భాగాలుగా చేసుకున్న తర్వాత ఒక్క ఉండను తీసుకొని రౌండ్గా బాగా చేసుకోవాలి. ఒక ఉండను తీసుకొని పొడిపిండి చల్లుకొని పొడిపిండి అంతా పిండికి పట్టించేసుకున్న తర్వాత చపాతీ కర్ర తీసుకొని మనము చపాతీ అయితే పల్చగా చేసుకోవాలండి. వీలైనంత వరకు చాలా పల్చగా చేసుకోండి. మధ్య మధ్యలో పిండిని చల్లుకుంటూ చపాతీ అయితే బాగా పల్చగా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ అయితే పల్చగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు చపాతీ మీదకి మనం ముందుగా స్టఫింగ్ కోసం తయారు చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమంని ఈ చపాతీ మీదకి వేసుకోవాలి. ఈ విధంగా చపాతీ మీదకి అంతా ఉల్లిపాయ మిశ్రమం వేసుకున్న తర్వాత ఒక్కసారిగా చేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేయండి. రోల్ చేసినప్పుడు ఉల్లిపాయలు పక్కపోకుండా ఉంటాయి. తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రోల్ అయితే చేసుకోవాలి.
ఇలా నెమ్మదిగా రోల్ చేసుకోవాలి, స్టఫింగ్ అంతా బయటికి రాకోకుండా.
చేత్తోనే నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా రోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు కత్తి తీసుకొని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇలా రెండుగా కట్ చేసుకున్న తర్వాత ఒక రోల్ని తీసుకొని ఉల్లిపాయ స్టఫింగ్ పైకి వచ్చేలాగా పెట్టుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చుట్టేసుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకోవడం వల్ల పరోటా లేయర్స్ లేయర్స్ లాగా ఉంటుంది. అలాగే ఉల్లిపాయలు కూడా అన్నీ ఈవెన్గా బాగా స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా రోల్ లాగా చేసి పెట్టుకున్న వీటిని పొడిపిండి చల్లుకొని పైన కొద్ది కొత్తిమీర పెట్టేసుకొని చపాతీ కర్ర తీసుకొని రోల్ చేసుకోవాలండి. పరోటాలు పెద్దగా ఉండవండి, కొంచెం మందంగా మీడియంగా ఉంటాయి కాబట్టి ఆ విధంగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం కొంచెం మందం వచ్చేలాగా పరోటా అయితే చేసుకున్నామండి. ఈ పరోటాని ఇప్పుడు పెన్న మీదకి వేసుకొని కాల్చుకోవాలి. పరోటాని కాల్చుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనెని పట్టించేసుకున్నాక పరోటాను వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా కాల్చుకోవాలి. మీరు కావాలంటే నూనె ప్లేస్లో నెయ్యితో వేసుకొనైనా పరోటాని బాగా కాల్చుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా పరోటాని ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి, అప్పుడే మాడిపోకుండా మంచి రుచిగా పరోటాను అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా పరోటా రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పరోటాలు కూడా సేమ్ ఇదే విధంగానే అన్నీ కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి 4 పరోటాలు అయితే వచ్చినాయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా రుచిగా పరోటాలు అయితే రెడీ అయిపోయినాయి.
ఇంట్లో.
ఇంట్లోనే స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో ఉల్లి పరోటా అయితే చాలా టేస్టీగా రుచిగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు ఈ పరోటాలు తిని అందరూ ఫిదా అయిపోతారు. ఈ పరోటాలకు బెస్ట్ కాంబినేషన్ పెరుగు అని చెప్తానండి. పెరుగులోకి ఈ పరోటాలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఎలాంటి చట్నీ కానీ కర్రీ కానీ లేకుండా ఈ పరోటాలు ఉత్తవైనా తినచ్చు, అంత రుచిగా కమ్మగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.